అక్క ఉన్నారా? ఉంటే పైకి రండి అక్క. హాయ్ అక్క.
Hi hi hi.
బయటికి వెళ్తున్నారా ఏంటి? ఎళ్ళొచ్చేసారా గుడికి? వాయిస్ వినపట్ల. వాయిస్ వినపట్ల.
గుడికి వెళ్ళి వచ్చా, 8ంటికి వెళ్ళాం. నీతో చాటింగ్ చేసుకుంటా వచ్చా.
ఆహా! చూడలేదు అక్క. మెసేజ్ రావట్లేదు ఏంటని చూస్తే ఇప్పుడు వచ్చినాయి.
ఓ, వాట్సాప్ లో కూడా చాటింగ్ అక్కడి నుంచే చేసుకుంటా వచ్చి గబగబా వచ్చే 8 అయింది.
ఆహా! వాట్సాప్.
2, 3 గుళ్ళు తిరిగి వచ్చేటప్పటికి బాగా లేట్ అయిపోయింది. ఆవులు కూడా వచ్చేస్తుంది.
ఆ!
ఎప్పుడు లేచాం.
నేను ఒక గుడికి వెళ్ళాను అక్క, సుబ్రహ్మణ్య స్వామి గుడికి.
ఎవరు లేరా? రాలేదు ఇంకెవరు?
ఏంటో వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు.
మామూలు లైవ్ చేయపోయావు. 4-5 సార్లు చేస్తే లైవ్ అంతే రారు.
ఉహు. సరే ఇది అయిపోయాక ఇది ఒక గంట చేశాక మామూలే.
మామూలు లైవ్ చెప్పాను. టుగెదర్ లైవ్ బాగుందా? నార్మల్ లైవ్ వాచ్ టైం బాగుందా చూసావా?
ఆ! ఇది పర్లేదక్క, బానే వచ్చింది మొన్నటి దాకా. ఇప్పుడు డౌన్ అయిపోయింది. 3, 2 అలాగే వస్తుంది. అంతకితం 14, 15 అలాగ వచ్చినాయి. రాగ రాగ తగ్గిపోతుంది అంతే.
14, 15 ఏంటి?
గంటలు.
టుగెదర్ లైవ్ ఎక్కువ వస్తుంది టైం.
9 గంటలు 10 గంటలు అలాగ వచ్చింది. ఇప్పుడు రావట్లే అలాగా.
టుగెదర్ లైవ్ వస్తుంది ఎప్పుడు వచ్చినా. నార్మల్ లైవ్ కంటే టుగెదర్ రెండింతలు వస్తుంది.
ఉమ్.
అది ఎవరికి తెలియదు.
ఉమ్.
ఎందుకు ఫోను?
ఎవరన్నా వస్తే పిల్లు, ఎవరు రాలేదుగా. పక్కన పెట్టేసి పని చేసుకో, మ్యూట్ లో పెట్టి. ఎవరన్నా వస్తే రా, నేను కూడా పక్కన పెట్టేస్తా.
ఓకే.
లేదా కూర్చో, ఎలా కూర్చుని ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, లైవ్ లో ఎవరన్నా ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ అని అడగాలి. వచ్చారనుకో, ఏంటి హోస్ట్ కనిపించలేదని వాళ్ళే చెయ్యాలి.
ఆ!
వాళ్ళే చేస్తారు. జుట్టు కత్తిరించుకున్నాను ఫ్రెండ్స్, నేను చిన్న పిల్లక అయిపోయింది ఫ్రెండ్స్.
టిఫిన్ చేసావా అక్క?
నిద్ర కూడా
టిఫిన్.
టెంపుల్స్కి వెళ్ళా కూడా ఆవిడ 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 వచ్చేసి వచ్చేసా.
ఆహా!
ఈ కాళ్ళు ఎవరు లేరుగా లైవ్ లో. ఏం కూర వండావు?
వన్ వన్ మెంబర్స్ ఉన్నారు. టమాటా కర్రీ చేశాను అక్క.
మాది పప్పు టమాటో.
టమాటా కర్రీ చేసి మళ్ళీ ఏంటి టమాటా పచ్చడి చేసా.
మంచి పని చేసావు.
హ్మ్.